Hi friends, zedpay app update వచ్చింది. Last updated seventh August twenty twenty four. ఈ అప్డేట్లో మనకు enabled payment gateway, added virtual account for rank achievers. మనకు పేమెంట్ గేట్వే అనేది ఇప్పుడు ఈజీగా ఓపెన్ అయ్యే విధంగా చేశారు. అంటే మనీ యాడ్ ఫండ్ జెడ్పేలో మనం మనీ యాడ్ చేసుకోవడానికి ఈజీ మెథడ్ పెట్టారు. ఇప్పుడు మనం తెలుసుకుందాం ఏ విధంగా మనం జెడ్పేలో మనీ యాడ్ చేసుకోవాలి చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ మీరు ప్లే స్టోర్లో zedpay యాప్ అప్డేట్ చేసుకొని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు యాడ్ ఫండ్ ఉంది, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనకు minimum five hundred rupees add చేసుకోవాలి. ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత పే now మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ I agree terms and condition బాక్స్లో క్లిక్ చేయండి. చేసిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఈ విధంగా మనకు డైరెక్ట్ గేట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ ఇష్టం దేని ద్వారా మనీ యాడ్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ మనం యూపీఐ ద్వారా చేద్దామని, దీనికోసం యూపీఐ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ మనకు పైన ఒక బాక్స్లో ఇక్కడ బాక్స్లో క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకు మీ ఫోన్లో ఉన్న యాప్స్ ఓపెన్ అవుతాయి. గూగుల్ పే కానీ, ఫోన్పే కానీ, పేటిఎం కానీ ఈ విధంగా యాప్స్ ఓపెన్ అవుతాయి. ఇప్పుడు మనం ఫోన్పే ద్వారా చేద్దాం. జస్ట్ వన్స్ మీద క్లిక్ చేయండి. మీకు ఈ విధంగా ఫోన్పే ఓపెన్ అవుతుంది. డైరెక్ట్ అక్కడ మీ యొక్క బ్యాంక్ అకౌంట్ చూపెడతాయి. అందులో మీకు నచ్చిన అకౌంట్ సెలెక్ట్ చేసుకొని పే మీద క్లిక్ చేయండి. పే మీద క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క యూపీఐ పిన్ ఎంటర్ చేయగానే మీకు మనీ అనేది మన zedpay యాప్లో యాడ్ అవుతుంది. ఈ విధంగా మనం మనీ యాడ్ చేసుకొని మెంబర్షిప్ కానీ రీఛార్జెస్ కానీ చేసుకోవచ్చు.